7HILLS TVకి స్వాగతం. ప్రమాదాలలో గాయపడి అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన రోగులకు పునర్జన్మనిస్తున్న మహిళా డాక్టర్లపై అత్యాచారాలకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని AISF Chittoor జిల్లా కన్వీనర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. కోల్కతాలో హత్య చేయబడ్డ మహిళా డాక్టర్ ఆత్మకి శాంతి చేకూరాలని AISF ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలో క్రోవత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ కోల్కతా నగరంలో ఉన్నటువంటి ఆర్జీ కార్ వైద్య కళాశాలలో రాత్రి డ్యూటీలో ఉన్న ట్రైనీ డాక్టర్ విద్యార్థినిపై లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుని బహిరంగంగా ఉరితీయాలంటూ డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా వైద్యులు, ప్రజా సంఘాలు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, వామపక్ష పార్టీలో ముక్త కంఠంగా అత్యాచారం చేసిన నిందితుని కఠినంగా శిక్షించాలన్నారు. కేంద్ర మహిళా కమిషనర్ మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదని, కేవలం ఆదేశాలకు మాత్రమే పరిమితం అవుతున్నారని ఆరోపించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు భారతమాత బిడ్డలపై లైంగిక దాడులు, అత్యాచారం ఆగడం లేదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వాలు మాత్రం చోద్యం చూస్తున్నాయని, కోల్కతా ఘటనపై వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని కోరారు.
9వ తేదీ కోల్కతాలో ట్రైనీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి మౌమితా దేబ్నాథ్ అనే మహిళ పైన ఎంతో క్రూరంగా రేప్ చేసి చంపినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని ఈరోజు AISFగా మేము డిమాండ్ చేస్తున్నాం. 31 సంవత్సరాలు కలిగినటువంటి ఒక మహిళ పైన అక్కడ విధులు నిర్వహిస్తూ ఉండగా కొంతమంది రౌడీ మూకలు అలాగే రాక్షసులుగా ప్రవర్తిస్తున్నటువంటి కొంతమంది ఆ అమ్మాయిని రేప్ చేసి ఎంతో దారుణంగా చంపడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఆ అమ్మాయికి ఏ విధమైనటువంటి న్యాయం కూడా చేకూర్చలేదు. ఆ అమ్మాయి హత్య చేసిన ఆ మరుసటి రోజు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి అడిగితే కనీసం ఆ అమ్మాయి మొహం చూపించడానికి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకపోవడాన్ని చాలా బాధాకరం. ఆ అమ్మాయి హత్య జరిగిన ఆ మరుసటి రోజు వచ్చి ఇది ఒక హత్య కాదు, ఇది ఆ అమ్మాయి చేసుకున్నటువంటి ఆత్మహత్య అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు వెల్లడించడం జరిగింది. ఆ మరుసటి రోజు ఇది వచ్చి ఇది ఒక రేప్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ అమ్మాయిని దాదాపుగా 10 మంది కలిసి సమస్యలు వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదు, అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదు? అమ్మాయిల్ని ఈ విధంగా రేపులు చేసి దారుణంగా చంపుతా ఉన్నటువంటి కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరూ కూడా నోరు మెదపడం చాలా బాధాకరం అని చెప్పి కూడా ఈరోజు AISFగా మేము చెప్తా ఉన్నాం.